ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు తహసీల్దార్ కార్యాలయంలో ఎమ్మార్వో చంద్రశేఖర్ రేషన్ షాపు డీలర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ 1వ తేదీ నుండి చౌక దుకాణాల ద్వారానే సరుకులు పంపిణీ చేయబడతాయని తెలిపారు. గతంలో రేషన్ సరుకులను పంపిణీ చేస్తున్న ఎండియు వాహనాలను ప్రభుత్వం రద్దు చేయడంతో యథావిధిగా రేషన్ షాపులలోనే సరుకులు ఇస్తామని అన్నారు. ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేసిన రేషన్ విధానంపై డీలర్లకు అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. రేషన్ డీలర్లు సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా రేషన్ పంపిణీ చేయాలని కోరారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
కనీసం ఒక కార్డు అన్న కొట్టాలి. మొన్నటి వరకు రేపు ఫస్ట్ తారీఖు నుంచి అది ప్రెజర్ ఉంటుంది మళ్ళీ. మొన్నటి వరకు 7 గంటకల్లా కనీసం ఒక షాప్ ఒక కార్డు హోల్డర్ కన్నా మీరు సరుకు కొట్టాలి. ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. మమ్మల్ని టెన్షన్ పెట్టొద్దు, మీరు టెన్షన్ పడొద్దు.
మన డీలర్ సోదరులు వాళ్ళు ఎప్పుడు వచ్చినా లబ్ధిదారులు ఇస్తుంటారు, అది వేరే విషయం. కానీ 3 నెలలు 4 నెలలు మీ వైపు నుంచి ఎటువంటి కంప్లైంట్స్ రావు. ఇంకొకటి, రాజ్యంలో ఉన్నటువంటి కార్డు హోల్డర్స్లో అబోవ్ 65 ఇయర్స్ ఎంతమంది ఉన్నారు?
బాధ్యత. ఓకేనా? మనం అంటే
రవీంద్ర బాబు రా, మళ్ళీ మాట్లాడుకున్నాం, రండి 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 రా. ఇంతమంది ఉంటే
అందరిని బాగా గుర్తుపెట్టుకున్నావు.
కూటమి ప్రభుత్వ వారు ఉత్తర్వుల మేరకు గతంలో ఏ విధంగా అయితే చౌక దుకాణం డీలర్లు నిర్వర్తిస్తున్నారో అదేవిధంగా కొనసాగించాలని మంచి నిర్ణయం తీసుకున్నారు. అందుకు మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా డీలర్లను హర్షం వ్యక్తం చేస్తున్నాం. మాకు ఈరోజు మీటింగ్ పెట్టి మా అధికారులు కూడా తహసీల్దార్ వాళ్ళు కానీ ఎంఆర్ఓ ఆఫీస్ తరఫున అధికారులు సిఎస్డిటి గారు అందరూ మాకు సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. ప్రజలతో మమేకమై స్నేహభావంగా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు సమస్యలు లేకుండా ఎవరిని దుర్భాషలు ఆడకుండా అందరితో స్నేహభావంతో పోయి సరుకులు ఇవ్వాలని మాకు మా అధికారులు తెలియపరిచినారు. ఖచ్చితంగా మా అధికారులు మాకు ఏదైతే తెలియపరిచారో వాటిని ఖచ్చితంగా మేమందరూ డీలర్లు అందరం కూడా వాళ్ళ మాటకి వమ్ము చేయకుండా అందరం ప్రజలతో బాగుండి వాళ్ళ సేవలో ఉండి ఉదయం జూన్ 1వ తారీఖు నుంచి ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు సరుకులు ఇస్తాము.
అదేవిధంగా సాయంకాలం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు సరుకులు ఇవ్వమని మాకు మా అధికారులు తెలియపరిచారు. అదేవిధంగా అందరు డీలర్లు కూడా జూన్ 1వ తారీఖు నుంచి ఆ టయాలు పాటించి అందరితో మమేకమయ్యి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కానీ సమస్యలు కానీ లేకుండా మేము చేస్తామని, అదేవిధంగా అక్కడ త్రాగేదానికి మంచినీరు పెట్టమన్నారు. అదేవిధంగా పెద్దవారు వృద్ధులు వచ్చినప్పుడు కుర్చీలు కూడా వేయమన్నారు. ఖచ్చితంగా అన్నీ పాటిస్తామని మా అధికారులు చెప్పినట్టువి కానీ మన ప్రభుత్వం వారు తెలిసిన వాళ్ళు చెప్పినట్టువి కానీ ఖచ్చితంగా పాటిస్తామని మేము తెలియపరుస్తున్నాం.
గూడూరు పట్టణ రూరల్ రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. వచ్చే నెల మొదటి తారీఖు నుంచి ప్రభుత్వం గతంలో ఉన్న MDU mobile vehicle unit ద్వారా ఇచ్చే రేషన్ సరుకులన్నింటినీ కూడా గత ప్రభుత్వంలో ఇచ్చిన పాత ఇదే గవర్నమెంట్లో ఇచ్చిన విధంగా రేషన్ షాప్ డీలర్ల వద్ద వాళ్ళ షాప్ దగ్గర నుంచే సరుకు పంపిణీ అనేది మార్పు చేయటం జరిగింది. ఆ మార్పుని ప్రజలందరూ కూడా గమనించి వచ్చే నెల మొదటి నుంచి కూడా రేషన్ షాపులకు వెళ్ళి మీకు సంబంధించిన రేషన్ షాప్ ద్వారా సరుకుల్ని తీసుకోవాలని చెప్పేసి తెలపడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ షాప్ డీలర్లందరినీ కూడా ఒక మొత్తం మన అర్బన్ రూరల్ కలిపి 56 షాపులు ఉండటం జరిగింది. ఆ 56 షాపు డీలర్లందరినీ కూడా ఈరోజు సమావేశాన్ని పిలిచి వాళ్ళందరికీ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ప్రజలందరికీ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళందరినీ కూడా ఎవరైతే రేషన్ కార్డు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మర్యాదపూర్వకంగా వాళ్ళతో నడుచుకుంటూ వాళ్ళకి కావలసిన సహాయ సహకారాలు అందిస్తూ ప్రభుత్వం నిర్దేశించిన సమయాల్లో ఖచ్చితంగా రేషన్ షాపులు తెరిచి వాళ్ళందరికీ కూడా సరుకుల్ని లబ్ధిదారులకి అందచేయాలని చెప్పేసి తెలియజేయటం జరిగింది. అదేవిధంగా ఎవరైతే రేషన్ షాపుల్లో గతంలో ఏమైనా అవకతవకలు ఏమైనా ఉన్నా కూడా ఈసారి నుంచి అలాంటి అవకతవకల్ని సహించేది లేదు. అన్నీ కూడా సరి చేసుకుని లబ్ధిదారులకి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సరుకుని కూడా రేషన్ షాప్ డీలర్ల ద్వారా అందజేస్తామని చెప్పేసి రేషన్ షాప్ డీలర్లందరినీ కూడా హెచ్చరించడం జరిగింది. సమయం వేళలు పాటించాలని, అదేవిధంగా పరిసరాలను పరిశుభ్రంగా పెట్టుకొని ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచినీటి ఏర్పాటు చేసి ప్రజలకి కావాల్సిన సరుకుల్ని ఇచ్చే విధంగా ఏర్పాటు చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ అందరూ కూడా ఈ మార్పుని ప్రజలందరూ కూడా గమనించి మీ యొక్క ప్రభుత్వం ఇచ్చే సరుకుల్ని తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.